నా పేరు రిషిక నేను ఇంత సెకండ్ ఇయర్ చదువుతున్నాను ఇదే మా లోకల్ ప్రకాశ్ నగర్ ఇక్కడే ఉంటాం లోకల్లో ఉంటాం మేము సెవెన్ ఓ క్లాక్ మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ ఇక్కడికి వచ్చాము కండిషన్ చూసాము అంతా వస్తున్నాయి ఫ్లడ్స్ వస్తున్నాయి అందరు తెలిసిన అంకుల్ వాళ్ళే మా చుట్టుపక్కల అంకుల్ వాళ్ళే వాళ్ళందరూ అక్కడ ఉన్నారు జస్ట్ పోలీస్ వాళ్ళు అంకుల్ ఇంకా పోలీస్ అంకుల్ వాళ్ళు వచ్చారు జస్ట్ అప్పుడప్పుడే వస్తున్నారు వచ్చారు చూసారు వాళ్ళు వస్తున్నారు ఏం ప్రయత్నం చేసుకోండి అయ్యా మేము వస్తాం వాళ్ళు మీకు తీసుకొస్తాం సేఫ్ గా తీసుకొస్తాం అది మా బాధ్యత మేము పీకుతాం అన్ని చేస్తాం అది ఇది అని అన్నారు కానీ ఇప్పటిదాకా ఏమి పీకలే ఇప్పుడు ఒక మంత్రి వచ్చిండంట ఏం పీకడానికి వచ్చిండు చెప్పండి ఏమి పీకలే వచ్చిండు చూసిండి పోయిండు మళ్ళీ పేరుకి ముగ్గురు మంత్రులు ఉన్నారు జనాలు ఊరుకుంటా పోతారు కదా ఓట్లే ఎందుకున్నారు అమ్మ మీరు ఓట్లేక ఎందుకు వెళ్తారు కావాలంటే అమ్మ మీకు ఇది చేస్తాం అమ్మ మీకు ఇది చేస్తాం అమ్మ మీకు ఇది వండు మీకు ఏమైనా కావాలంటే ఇది చేస్తాం అది వండుతాం ఇది కావాలి మీకు ఏమైనా కొనిస్తాం ఇది మీకు ఏ అవసరం వచ్చినా మేము చూసుకుంటా ఉంటారు ఏం చూస్తున్నారు వచ్చా ఈ అమ్మ తొమ్మిది మందిని కాపాడలేకపోయారు ఈ జనాన్ని అంత ఎట్లా మీరు ముగ్గురు మంత్రులు ఉన్నారు మల్ల మళ్ళా ఏం అనుకున్నారు అసలు అందరు మనం అంటారు పొద్దున్న నుంచి మేము ఇప్పటి నుంచి ఇక్కడ చూస్తున్నాం అంకుల్ వాళ్ళందరూ పొద్దున్న లేదు మేము చూస్తాం అంకుల్ వాళ్ళని చెప్పల్ అంకుల్ వాళ్ళ వాళ్ళు ఏమైనా రిచ్చా ఏమైనా వాళ్ళ కుటుంబాలు ఎనక కుటుంబాలు ఏమున్నాయి అసలు వాళ్ళకి ఏమైనా ఆస్తులు ఉన్నాయా ఏమైనా ఏమైనా వర్క్ చేసుకున్నా అని వచ్చారు వాళ్ళు వాళ్ళు దరిద్రం కాలిపోయిన వరదలు వచ్చినాయి అటు వెళ్ళారు అటు వెళ్ళిపోయారు ఏదో ఒకటి చేసి ఇప్పుడు ఉండాలి రావాలి చేయాలి అంటే గవర్నమెంట్ అంట మద్దర గవర్నమెంట్ ఎందుకు ఉందా మీ మద్దర గవర్నమెంట్ ఏం మీకు లేదు ఏం లేదు అసలుకి ఆ ఎందుకు అసలుకి ఏం లేదు వచ్చారు ఆ డ్రో మళ్ళా సేఫ్టీ గ్లౌజెస్ గ్లౌజెస్ ఇచ్చారయ్యా ఎప్పుడు ఇచ్చారు పొద్దున ఇంటికి వచ్చిన అంకుల్ వాళ్ళు వీడియో పంపించారు మాకు అంకుల్ వాళ్ళు ఆ ప్లీజ్ మమ్మల్ని కాపాడండి అది ఇదని వీడియో వాళ్ళ అంకుల్ వాళ్ళు ఏడ్చుకుని మాకు వీడియో పంపించారు అప్పుడు మేము చూసాం వాళ్ళు వంట మీద ఎటువంటి గ్లౌజ్ స్పష్టంగా వీడియో పెట్టమన్నా పెడతాం మేము ఐ థింక్ సో అరౌండ్ సిక్స్ ఓ క్లాక్ అనుకుంటా అప్పుడు వాళ్ళకి డ్రోన్ ద్వారా అవి ద్వారా గ్లౌజెస్ చిన్న చిన్నగా ఫుడ్ అవి అనిపించారు ఫుడ్ ఓడి బట్టలో పెట్టుకోవడానికి ఫుడ్ వాళ్ళు అట్లున్నారు ఎట్లా తింటారు ఫుడ్ బాబు నా ఏజ్ అన్నయ్య ఒక అన్నయ్య ఉన్నాడు అక్కడ వాళ్ళ మమ్మీ డాడీ ఎంత కంగారు పడుతున్నారు ఒక ఆంటీ ఉంది ఆంటీ కనుక వాళ్ళ పిల్లలు ఉంటారు వాళ్ళ కుటుంబం ఉంటారు అంత కుటుంబం ఉంటది అసలు ఎలా ఉంటారని అనుకున్నారు కొంచెం జ్ఞానోదాయం ఉంటా అసలు మీకు ముగ్గురు వచ్చిందా ఒక కలెక్టర్ వచ్చిందా కమిషనర్ ఎంత దూరంలో ఉంది ఇక్కడ ఉంది రావచ్చు కదా వచ్చి వాళ్ళ కుటుంబాలు వాళ్ళందరినీ తీసుకొచ్చి కనీసం ఎక్కడానికి కనుక్కొని వెళ్ళి అమ్మా ఉన్నాము మీకేం కదా మేము ఉన్నాం మీ వాళ్ళకి కాదు అని ధైర్యం చెప్పిండా ముందు కాపాడడం కాదు ముందు కాపాడడం కాదు ముందు కుటుంబ ధైర్యం చెప్పిర్రా లేదా మీ పిల్లలు ఉన్నాం మేము ఉన్నాం చేసాం అని మంత్రి వచ్చిందయ్యా ఏం బీకడానికి వచ్చిందో తెలియదు వచ్చిన జై తుమ్మల జై జై తుమ్మల మా బద్దా పెట్టుకోండి ఎవరైనా ఆ ప్రజా సిగ్గుందా మా జై తుమ్మల జై తుమ్మల జై తుమ్మల అంటారు జై తుమ్మల నాయకుడే కరెక్ట్ మీకు కాదన్నట్లే ప్రేమతో ఓట్లేసాం గెలిపించను ఎట్లా అదే ప్రేమతో ప్రజలు కాపాడాలి అంత చెయ్యాలి అది అట్లనే ఉంటారు వచ్చిండు ప్రజలు అనగానే జైతు బిజపడ్డారుంగిండ్రు ఆ వెళ్ళిపోయిండు మటులో పడవడానికి సిగ్గుందా అసలు